హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈ ముగ్గు చూస్తున్నారు కదా, నిన్న మార్నింగ్ అయితే ఇంటి ముందు పెట్టిన ముగ్గు అండి. ఇంకా ఇది మన ఛానల్లో ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టున్నాను. ఇది మొత్తం కూడా ఫుల్ లెంత్ వీడియో మొత్తం కూడాను నేను పెడదాం అనుకున్నాను నిన్నైతే వీడియో మొత్తం కూడా పెట్టడం అవ్వలేదు. ఎందుకంటే వాయిస్ ఓవర్ కానీ ఎడిటింగ్ కానీ ఏది అవ్వలేదు. మామూలుగా వీడియో తీసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా అంటే నిన్న తీద్దాం, నిన్న వాయిస్ ఓవర్ చెప్పడానికి కానీ ఎడిటింగ్ చేయడానికి కానీ అవ్వలేదండి. ఎందుకంటే నిన్న ఆల్రెడీ మీకు వేరే వీడియో అనేది పెట్టాను కదా మన ఛానల్లో. వేరే వాళ్ళ ఇంటికి, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అదే పువ్వుల మొక్కలన్నీ కూడాను, గార్డెన్ అంతా కూడాను మీకు చూపించాను కదండి. ఆ వీడియో షూట్ చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వాయిస్ ఓవర్ చెప్పి ఎడిటింగ్ చేసుకొని ఆ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే పెట్టడం అయితే అవ్వలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు పెడుతున్నాను అనమాట. అలాగే వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే చాలా వరకు మొక్కలైతే చాలా వరకు బాగా పెంచుకున్నారండి. నాకైతే బాగా అనిపించింది. అంటే పువ్వులకి ఎక్కడికి కూడాను వాళ్ళు బయటికి వెళ్ళవసరం లేదన్నమాట. వాళ్ళు ఆల్రెడీ బయటకు కూడా ఇచ్చుకుంటారంట, అంటే అమ్ముతారంట. దేవుడి గుళ్ళకి కూడా వాళ్ళ మదర్ వచ్చి రోజు కూడా ఆ పువ్వులు, లూజ్ పువ్వులు ఉంటాయి కదా, ఆవిడకి ఎంత ఓపిక అండి. ఓపిక మీద ఆవిడ రోజు కూడా ఆ లూజ్ పువ్వులు అన్నీ కూడాను తెంపేసి దండ కట్టేసి దేవుడి గుళ్ళకైతే విగ్రహాలకైతే వేస్తారంట. చాలా బాగా అనిపించింది. ఇంకా నాకు మొక్కలంటే పిచ్చి కాబట్టి ఇంకా నిన్న ఆ మొక్కలు కూడా చూసి ఇంకా మీకు చూపిద్దామని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ వీడియో అయితే తీశాను. ఇంకోటి ఏంటంటే ఆవిడ ఈరోజు కూడా తెచ్చిచ్చారు పువ్వులు, అవి కూడా దండ కట్టేసి లక్ష్మీదేవికి వేశాను. ఈ మధ్యకాలంలో ఎక్కువగా లక్ష్మీదేవి ఫోటోకి అయితే మాత్రం చక్కగా దండ అయితే కుదురుతుందండి. ఆవిడ తెచ్చిన పువ్వులతో మాల కట్టి ఇంకా అమ్మవారికి లక్ష్మీదేవి పటానికి అయితే వేస్తున్నాను. తర్వాత వాళ్ళు అంటే చాలామందికి పంచుతారంట పువ్వులు, అలాగే మనకు కూడా తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఆ పువ్వులతోనే నేను అమ్మవారికి దండ కూర్చి వేస్తున్నాను. అలాగే ఇంక ఇక్కడ ఈరోజు శనివారం కదండి. ఈరోజు శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి అయితే మాత్రం మనకి ఇంటి ముందునే తులసి మొక్కలు ఉన్నాయి. అవి విడిగా ఉన్న మొక్కల్ని కట్ చేసేసి పైనున్న చిన్న చిన్న మొక్కల్ని కట్ చేసి తండ్రికి అయితే మాల కూర్చానండి. ఇంకా లక్ష్మీదేవికి మాల కుదిరింది, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా మాల కుదిరింది. తులసి మాల వెంకటేశ్వర స్వామికి, అలాగే పువ్వుల మాల లక్ష్మీదేవికి. నాకు చాలా సంతోషం అనిపించిందండి ఈరోజు అయితే మాత్రం. అంటే అనుకోకుండా ఇలా కుదిరి, ఇలా అనుకోకుండా ఇలా పువ్వులు వచ్చినా, లేదనుకుంటే దేవుడి పటాలకి దండ కూర్చి మనం వేస్తూ ఉన్న పువ్వులు మనం పేర్చినా సరే దేవుడి గదంతా ఒక కళలా వచ్చేస్తుంది కదా, అలాగైతే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మనకి నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళకైతే మాత్రం ఇంకా మనసంతా తృప్తిగా ఉంటుంది కదా. అంటే మనకి పువ్వులు అలాగా ఎప్పటికప్పుడు సమకూరుతూ ఉంటే కనుక మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా నిత్య దీపారాధన కోసం నేనైతే ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు కూడా ఎలా పని చేసుకుంటాను అనేది ఈ వీడియోలో కొంచెం చూపిస్తున్నాను. అలాగే మనం పక్షులకి నేను రోజు కూడాను ఫుడ్ పెడుతున్నానని చెప్పాను కదండి. పక్షుల సంఖ్య అయితే మాత్రం చాలా బాగా పెరిగింది. అంటే ఇన్ని రోజులు కూడాను నేను పెట్టిన తర్వాత అవి వచ్చాయన్నమాట. కానీ ఇప్పుడు అవి ఏంటంటే టైం టు టైం వచ్చేస్తున్నాయి, టైం ప్రకారంగా వస్తున్నాయి. వాటిని చూసి వాటిని నేను అంచనాగా తీసుకొని ఇంకా నేను ఫుడ్ అయితే కలిపి పెడుతున్నాను. అలాగే అవుతుందండి ఈ 2-3 డేస్ నుంచి కనుక. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, పక్షులు వచ్చే టైము అవి చూసి నేను అన్నం అయితే కలిపేసి తీసుకువెళ్ళాను. అంటే నేను ఈ పని హడావిడిలో మర్చిపోయి నేను కలపలేదు అన్నం మొత్తం. అయితే ఇంకా నేను కలిపి పెడదాము, పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా కలిపి పెడదాము అని చెప్పేసి ఇంక అనుకుంటున్నాను. ముగ్గంతా పెట్టి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లలైతే బయలుదేరుతున్నారు. పిల్లలకి ఇంకా క్యారేజ్లో కట్టేసి పిల్లల్ని పంపించేసి అప్పుడు పెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఈలోపే అవి వచ్చేసాయి అన్నమాట. వచ్చేసి ఇంకా అక్కడ కరెంటు తీగలు ఉంటే అక్కడ ఉన్నాయి, లైన్గా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ చూడండి పిల్లలు వెళ్ళిపోతున్నారు కాలేజ్కి. ఇంకా కాలేజ్కి వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి ఇంకా నేను ఇలా బయటకు వచ్చాను. బయటకు వచ్చి చూసేటప్పటికి చూడండి ఇక్కడ వైర్ మీద ఎంత లైన్ కట్టేసి ఉన్నాయి. ఇంక ఇక్కడే కాదండి, అక్కడ నేను ఎక్కడైతే నేను రైస్ పెడతానో ఆ ప్లేస్ అంతా కూడా నేను ఆల్రెడీ అక్కడ కూడా వెయిటింగ్లో ఉన్నాయన్నమాట. మిగతా పక్షులన్నీ కూడా కాకులు, అలాగే కోకిలలు, మిగతా పక్షులు వాటి పేరు నాకు తెలీదు, అవి కూడా వచ్చున్నాయి. చాలా వరకు వస్తున్నాయండి పక్షులు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా వాటిని చూసి నేను ఇంకా అన్నం కలపడం స్టార్ట్ చేశాను. రసం కొంచెం వేసి నైట్ అన్నం ఉంటుంది కదా, అన్నంలో కలిపేసి ఇంకా పెడుతున్నాను అనమాట. పెట్టేసి ఇంకా లోపలికి వచ్చేసాను. లోపలికి వచ్చిన తర్వాత ఎందుకని మంచిదని షూట్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ వీడియో షూట్ చేస్తున్నప్పటికీ ఎగిరిపోయాయి. అంటే ఏదైనా చిన్న శబ్దం వినిపిస్తే కనుక ఎగిరిపోతున్నాయి. సరే అని ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పిట్టగోడ దగ్గర నుంచి వెనకాతలకి ఇలా నక్కి స్లోగా వీడియో తీసనమాట. చాలా పక్షులు అంటే ఒకటి తినేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి అక్కడ చూస్తున్నారు కదా పక్షులు చూడండి ఎంత. ఈ వీటి పేర్లు అయితే నాకు తెలియదండి. ఇవైతే చాలా ఎక్కువ సంఖ్యలో వస్తున్నాయి. ఇన్నాళ్ళు ఏంటంటే ఒక 2 3 అలా వచ్చేవన్నమాట. ఇప్పుడు అలా కాదు, చాలా సంఖ్యలో వస్తున్నాయి. ఒక 20 30 అలా వస్తున్నాయి. అవే కాకుండా కాకులు కానీ అలాగే కోకిలలు కూడా వస్తున్నాయి అన్నమాట. చాలా వరకు వస్తున్నాయి.
పక్షులు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ నేను ఎంత ఫుడ్ పెడితే అంత ఫుడ్ అలాగ చక్కగా అయిపోతుంది. ఏ ఫుడ్ అస్సలు వేస్ట్ కావట్లేదండి. ఒక్క మెతుకు కూడా ఉంచట్లేదు. అవి అంటే ఎంత ఆకలి మీద ఉన్నాయి, వాటి కడుపు నింపుతున్నాం కదా అన్న సంతోషం అనిపిస్తుంది. అలాగే ఈవినింగ్ కుక్కలు వస్తాయండి. కుక్కలకి మనం వాటికి మళ్ళీ సపరేట్గా పెడుతున్నాను. అవి కూడా వచ్చి సిగ్నల్ ఇస్తూ ఉంటాయి అన్నమాట వాటికి కూడాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, పక్షులన్నీ ఒక సంఖ్యలో వచ్చేసాయన్నమాట. అమ్మ ఇంకా పెట్టవా అన్నం అన్నట్టు అవే ముందొచ్చి ఏదో నాకు చెప్తున్నట్టు అనిపించింది అన్నమాట. ఇంకా వాటిని చూసి నేను మర్చిపోయాను అసలు. అంటే కొంచెం దీపం పెట్టేసుకుందాము, పిల్లలు రెడీ అవుతున్నారు, అలాగే ఇంట్లో పనులు అవి ఉన్నాయని ఇంకా కొంచెం కంగారుగా కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అయింది అనుకుంటా. ఈ లోపే వచ్చేసి చక్కగా ఉన్నాయన్నమాట అక్కడ. వాటిని చూసి ఇంకా నేను రైస్ అయితే కలిపేసి పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ పిల్లల లంచ్ బాక్స్కి అయితే మాత్రం లెమన్ రైస్, సింపుల్గా లెమన్ రైస్ చేస్తానండి. ఒక్కొక్కసారి టైం సరిపోకపోతే కనుక లెమన్ రైస్ అలాగే పొటాటో ఫ్రైడ్ రైస్ అలాగే చేసేస్తూ ఉంటాను. సింపుల్గా అయిపోద్ది. వామ్ రైస్ కూడా చేసి పెడితే పిల్లలకి మంచిది. అలాగా సింపుల్గా చేసేస్తూ ఉంటాను కొన్ని కొన్నిసార్లు. ఇంకా ఇక్కడ ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. ఏవైతే మనకి చిరాగ్గా ఉంటాయో ఆ పనులు, కొంచెం హెవీగా ఉన్న పనులు ముందుగా చేసేసుకుంటే కనుక మనకి మిగతా పనులు చేసుకోవడానికి సులువుగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, గిన్నెలు తోమడం ఎంత కష్టం అంటే గిన్నెలతో ఎలా తోముతామో అంతే డబుల్ పని ఉంటుంది పేర్చడంలో. దేనికి అవి సపరేట్ చేసేసి పెట్టేటప్పటికి మనకి టైం సరిపోద్ది అన్నమాట. ఇంక ఇవి ఎక్కడక్కడ సపరేట్ చేసి పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ నాకేంటంటే మీరు ఆల్రెడీ చూడండి, నా మొహం చూడండి, కొంచెం నీరసంగా అనిపిస్తుంది. తలంతా కూడా ఇంకా నొప్పి అనిపిస్తుంది, అంటే హెడేక్ వచ్చేసింది. ఇంకా ఎందుకు అనేసి టీ అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం అల్లం వేసేసి కొంచెం టీ పెట్టుకున్నాను. కొంచెం టీ తాగితే కొద్దిగా ఎనర్జీ వస్తుంది, మిగతా పనులన్నీ చేసుకోవచ్చని. నేనైతే మామూలుగా నేను టీ అయితే మానేసానండి. కాకపోతే ఏంటంటే ఎప్పుడో ఇలాగ హెడేక్ వచ్చినప్పుడు, కొంచెం వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే టీ తప్పట్లేదు. ఎందుకంటే కొంచెం పని ఎక్కువ హుషారుగా చేయాలని, పైగా క్లైమేట్ కూడా కొంచెం చల్లగా ఉంది కాబట్టి ఎంత కొంత కొంచెం టీ తాగితే కనుక కొంచెం హుషారు అనేది వస్తుంది. ఇంకా అలాగా చేసేసుకుంటున్నాను అనమాట ఫాస్ట్గా పనులు. కొద్దిగా టీ తాగేసి ఇంకా చేసేస్తున్నాను. ఏంటంటే ఒక్కసారి మనకి దీపారాధన మనకి అలవాటు అయితే కనుక మనం ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టలేం కదండి. ఇంకా అలవాటు అయిన తర్వాత దీపారాధన అనేది మనం వదులుకోకూడదు కాబట్టి దీపారాధన చేసుకునే ముందు ఇలాగా మనకి ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే, అంటే నేను మ్యాక్సిమం ముందు రోజే చేసేస్తానండి, పనులన్నీ కూడా చేసేస్తాను, ముందు రోజు నైటే చేసేస్తాను. కాకపోతే ఏంటంటే కాకపోతే ఏంటంటే నాకు ఇంకా మనం చేస్తున్న కొలది ఇంకా ఉంటూనే ఉంటాయండి పనులు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఇంట్లో వాళ్ళందరూ కూడాను లేచి వెళ్ళిపోతూ అంటే రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. ఇంకా ఐరన్ చేసిన బట్టలు కానీ, అక్కడ చదువుకునే ప్లేసెస్లో కానీ, వాళ్ళు కూర్చున్న ప్లేసెస్లో కానీ, పడుకునే ప్లేస్లో కానీ, ఇవన్నీ కూడా అన్నీ వాళ్ళు చేయలేరు కదా, అన్నీ మనమే చేయాలి. కాబట్టి ఇలాంటి పనులు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఫాస్ట్గా మనం చేసేసుకుంటే కనుక, అంటే ఈ పనులన్నీ ఇవి మాత్రం ఇవి రోజు డైలీ అందరికీ ఉంటాయి. ఎందుకంటే కొంచెం హెవీ వర్క్ అనుకోండి, హెవీ పనులు ఏమైనా ఉన్నాయనుకోండి, ఎక్కువ పనులు అవి మనం ముందు రోజు చేసుకుంటాం. కానీ ఇవి డైలీ మనం లేవగానే చేసుకునే చిన్న ఇవి ఈ పనులు కదా. కానీ పిల్లలైతే మాత్రం చాలా వరకు పిల్లలైతే లేవగానే పక్కలు పరిచేస్తారండి. వాళ్ళ పక్కలు వాళ్ళు పరిచేసుకుంటారు, బెడ్ మొత్తం క్లీన్ చేసేస్తారు. కానీ పాపం వాళ్ళకి కూడా టైం ఉండట్లేదు ఈ మధ్యన ఎగ్జామ్స్ టైంలో కానీ, లేదనుకుంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లేవడం లేట్ అయిందనుకోండి, మరి వాళ్ళు చేయలేరు కదండి, పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఇంకా వాళ్ళు వెళ్ళగానే ఇంకా మిగతా పనులన్నీ ఇలాంటి పనులన్నీ మనం చేసుకోవాల్సిందే కాబట్టి మనం ఇంకోటి ఏంటంటే పని విషయంలో కూడాను ఆడ మగ అని ఏం డిఫరెన్స్ ఏమి ఉండదండి. మన పనులు మనం చేసుకోవడానికి తప్పేం లేదు. కాకపోతే వాళ్ళకి వీలైనప్పుడు నాకు చాలా హెల్ప్ చేస్తారు పిల్లలు. అలాగే వాళ్ళ పనులు చాలా వరకు వాళ్ళే చేసేసుకుంటారు. నా వరకు అయితే ఏది పెద్దగా చెప్పరు. నేను చేసేది వాళ్ళకి ఫుడ్ విషయంలోనే, అలాగే మిగతా ఇంటి విషయంలో అన్నీ కూడా చూసుకుంటాను. అలాగే నాకు కూడా వాళ్ళు చాలా వరకు హెల్ప్ అవుతారండి. కాబట్టి నేను పిల్లల్ని అయితే ఎక్కువ ఇబ్బంది పెట్టను. వాళ్ళు ఉన్నంతలో వాళ్ళు నాకు హెల్ప్ చేయడం కానీ, అలాగే లేవగానే బెడ్స్ అవి క్లీన్ చేయడం కానీ అన్నీ కూడా చాలా వరకు వాళ్ళే చేస్తారండి. అయితే ఇలాగ అన్నీ కూడాను టక్ టక్మని ఇంక అన్నీ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి 10 దాటిందంటే దీపం పెట్టబుద్ధి కాదండి నాకు ఎప్పుడు కూడాను. ఒకవేళ ఎప్పుడైనా పెట్టానన్న ఆ రోజంతా ఏదోలా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా నాకు ఒక్కొక్కసారి 5-6 గంటలకి దీపం అయిపోద్దండి. లేదు అనుకుంటే కనుక మహా అయితే 7, 8 అలా దీపం అవుతుంది. ఇలా కొంచెం పని ఎక్కువ ఉంది అనుకుంటే కనుక 9 లోపు అయ్యేలా చూసుకుంటానండి నేను. ఎందుకంటే 10 దాటిందంటే దీపం పెట్టబుద్ధి అవ్వదు. ఒకవేళ మనం దీపం పెట్టాలి అనుకున్నప్పుడు ఆ రోజు ఇంకా చెయ్యకపోతే మనం అంటే అలవాటైన వాళ్ళం మనకి చేయకపోతే ఇంకా 10 దాటిన తర్వాత కూడా మనం ఒక్కోసారి పెట్టాల్సి వస్తుంది. ఆ టైంలో ఏంటంటే నేను దీపం పెట్టాక కూడాను కొంచెం ఏదోలా అనిపిస్తుంది, సంతోషంగా అనిపించదు అనమాట. కానీ దీపం పెట్టానంటే పెట్టాను అన్నంత దీనిగా ఉంటుంది, కానీ ఆ పూజ చేశానన్న ఒక ఫీల్ అయితే ఉండదు. కానీ అందుకని ఎంత త్వరగా నాకు వీలైతే అంత త్వరగా నేను పనులన్నీ ముగించుకొని చేసుకోవడానికి, దీపం పెట్టుకోవడానికి చూస్తాను. ఇక్కడ చూడండి, ఉదయాన్నే నేను లేవగానే ఫస్ట్ టైం అయితే మాత్రం ఇల్లు మొత్తం నేను ఫేస్ అవి క్లీన్ చేసేసుకొని మొత్తం బ్రష్ అవి చేసుకొని అన్నీ చేసిన తర్వాత హాట్ వాటర్ తాగేసి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేస్తానండి. ఫస్ట్ టైమే నేను ఇల్లు తుడిచేస్తాను. లేసి లేవగానే నా పని చేసేసుకొని తర్వాత ఇల్లు తుడిచేస్తాను. ఇంకా సెకండ్ టైం వచ్చేసి ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ తుడుస్తానండి. అంటే మూల మూలన తుడుస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళు మనం క్లీన్ చేశాక కూడాను ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి ఏంటంటే పిల్లలు కానీ అలాగే హస్బెండ్స్ కానీ ఎవరైనా సరే బయటకు వెళ్తారు కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా 2-3 సార్లు బయటికి లోపలికి తిరుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం డస్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా మూల మూలన అంతా సెకండ్ టైం ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను. కంపల్సరీగా నేను సెకండ్ టైం క్లీన్ చేస్తాను. ఎంత చేసినా సరే ఇసుక అనేది వస్తుందండి మా ప్లేస్లో మాత్రం. ఎందుకంటే ఇప్పుడు మేము ఉంటున్న ప్లేస్ దగ్గర ఏంటంటే ఇంకా మెయిన్ రోడ్స్ అనేవి పడలేదు, జస్ట్ మట్టి నేల. నేను ఆల్రెడీ ముగ్గులు అవి పెడుతున్నాను కదా, డిజైన్స్ అవి పెడుతున్నాను కదా, మీరు చూస్తున్నారు కదా రోజు కల్లాప వేసి నేను ముగ్గులు అయితే పెడుతున్నాను కదా. ప్లేస్ అయితే అలా ఉందండి ప్రెజెంట్. అయితే అందువల్ల ఎక్కడ లేని ఇసుకంతా కూడా కొంచెం ఎక్కువగా వచ్చేస్తుంది. అందుకే ఎంత క్లీన్ చేసినా ఎంత చేసినా సరే కొంచెం ఇసుక అనేది ఉంటుంది. సెకండ్ టైం తుడిచేటప్పటికి మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఇసుక అనేది ఎంత వచ్చిందో. ఇంకా ఫస్ట్ టైం తుడిచేస్తాను కదా, ఈ సెకండ్ టైం తుడిచానమాట. ఇంక ఇలాగ మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మనకి ఎప్పుడైనా సరే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా కొన్ని కొన్ని పనులు చేసేసుకుంటే మాత్రం కొంచెం నాకు అనిపిస్తూ ఉంటుంది కొద్దిగా ఇబ్బందికరమైన పనులు స్కిప్ చేయకుండా పెండింగ్ పెట్టకుండా అప్పటికప్పుడు తేల్చేసుకుంటే ఇంకా మనసు ఫ్రీగా ఉంటుంది. వేరే పనులు మనం చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వేరే దాని మీద ఫోకస్ పెట్టడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆ పెండింగ్ ఉన్న పనుల మీద మనకి ఫోకస్ అంతా దాని మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట నాకు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక అన్నీ ఇలా తుడిచేసిన తర్వాత 3 డేస్కి ఒకసారి ఇంకా రూమ్ స్ప్రే అయితే స్ప్రే చేస్తానండి. ఎందుకంటే కర్టెన్స్ కానీ మనకి రూమ్ కర్టెన్స్ కానీ విండో కర్టెన్స్ కానీ సెల్ఫ్ కర్టెన్స్ కానీ ఏ ఉన్నా సరే ఈ కర్టెన్స్ సైడ్లో ఒక్కొక్కసారి నేను అంటే 3 డేస్కి ఒకసారి స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకి ఈ హౌస్ మొత్తం కూడా లోపలంతా కూడాను మనకి చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి ఎటువంటి అంటే నీచు స్మెల్ అంటారు కదా, ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది, అలాంటివి ఏవి రాకుండా ఉంటాయి. అంటే ఇప్పుడు సీజన్ కూడా మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి, ఇప్పుడు చలికాలం కాబట్టి కొద్దిగా మనకి ఇల్లంతా కూడా ఫ్రెష్గా ఉండడం కోసం ఇలా 3 డేస్కి ఒకసారి అంటే స్ప్రే అంటే మొత్తం చేయకూడదు, కొంచెం కొంచెం చిన్న చిన్నదిగా చేసుకుంటే కనుక మనకి ఇల్లంతా కూడాను పాజిటివ్గా ఉంటుంది, చాలా నీట్గా ఉన్నట్టు ఉంటుంది. మనకి ఇల్లంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే పిల్లలకి లంచ్ బాక్స్ కట్టిన తర్వాత మిగిలిన రైస్, కర్రీస్, ఇంకా రసం లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక బాక్స్లోకి తీసి పక్కన పెట్టేస్తున్నాను.
ఇవి ఏంటంటే పెద్ద పెద్ద తెపాలు ఉన్నాయనుకోండి, అవి మళ్ళీ మనం అవి చూడడానికి పెద్దగా కనిపిస్తాయి. ఇంకా క్లీన్ చేసేటప్పటికి ఇంకా రెండు డబుల్ పని అయిపోద్ది అని చెప్పేసి ఇంకా వెంట వెంటనే వెన్న అవన్నీ కూడా తీసేసి పెట్టేస్తున్నాను, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తున్నాను. ఇంకా పండగ పనులు వస్తున్నాయి కదా, అవి కూడా స్టార్ట్ చేసేయాలి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా అంతా కూడా క్లీన్ చేయాలి. నేను మంత్లీకి ఒకసారి ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేస్తాను. ఎందుకు మంత్లీకి ఒకసారి చేస్తానంటే నేను అంటే త్వరగా అయితే మా ఫ్రిడ్జ్ పాడవదండి. ఎందుకంటే అన్నీ కూడా నేను అంత నీట్గా రోజు కూడా నీట్గా ఉంచుకుంటాను ప్రతి ఒక్క రూము కూడాను. అలాగే మనం ఏదైతే వాడుతున్నామో కిచెన్లో ఏవి ఉన్నా సరే నేను అవన్నీ కూడా రోజు కూడా క్లియర్ చేసేసుకుంటాను. క్లియర్ చేసుకుని మిగతా వర్క్లన్నీ కూడా నేను తర్వాత చేసుకుంటాను. ఏదైనా సరే ముందు మన ఇంట్లో నీట్గా ఉంటేనే కదా మిగతాది మనం దీపం పెట్టుకోవడానికి మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మిగతా వర్క్ చేసుకోవడానికి కూడా మనకి ఏంటంటే మైండ్ రిలీఫ్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను వీలైనంత వరకు నాకు కిచెన్లోనే ముందు క్లియర్ అయిపోవాలి. కిచెన్ అంతా కూడా నీట్గా చేసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్ అయితే డైలీ అంటే 2 డేస్కి ఒకసారి అలాగా మామూలు క్లాత్ పెట్టి ఏదైనా చిన్న డస్ట్ లాంటిది ఉన్న వెజిటేబుల్ లేదనుకుంటే బయటకు వెళ్ళి మనం వెజిటేబుల్ కొనేసి తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ టైంలో కూడా నేను మొత్తం ఆ బాక్సెస్ అవన్నీ తీసి అది 2 డేస్ అవని 1 వీక్ అవని ఎప్పటికప్పుడు ఆ క్లాత్ క్లీన్ చేసేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ ఉన్న బ్యాడ్ వాటర్ అనేది చేరుతూ ఉంటుంది కదా, అదైతే వీక్లీ 1 టైము తీసి పడేస్తూ ఉంటాను. అందుకని ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు కూడా మాకు నీట్గా ఉంటుంది, స్మెల్ అనేది రాదు, అంత నీట్గా ఉంచుతానమాట. ఏమైనా చిన్న చిన్న డాగులు లాంటివి ఉంటే కనుక మంత్లీ ఒకసారి కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అలాగా ఇంకా కిచెన్లో ఉన్న సామాన్లన్నీ తోమేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంక ఇక్కడ పిల్లలు ఏంటంటే రోజు కూడా స్నానం చేసిన తర్వాత ఇంకా టవల్స్ వాళ్ళు విప్పేసిన టవల్స్ ఉంటాయి కదా, అవి ఎప్పటికప్పుడు నేను తడిపేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇక్కడ క్లీన్ అంతా కూడా చేసే కిచెన్ అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను స్నానం కోసం. మామూలుగా అయితే నేను చల్లనీళ్ళే చేసేస్తాను, ఎంత చలిగా ఉన్నా ఎటువంటి చలికాలంలోనైనా సరే. కానీ ఇప్పుడు ఏంటంటే చలి బాగా ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి ముందే చెప్పాను కదా, కొంచెం హెడేక్గా ఉంది, కొంచెం ఒళ్ళంతా నీరసంగా ఉంది బాడీ మొత్తం అనేసి. అందుకనేసి ఇంకా కొద్దిగా బాడీ పెయిన్స్ అవన్నీ తగ్గడం కోసం ఇక్కడ వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. అవి మరిగేలోపు ఇల్లంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇలా తడి క్లాత్ పెట్టేసి మొత్తం అంతా కూడాను క్లీన్ చేసేస్తున్నాను. అసలు రోజు కూడా చేస్తానండి, రోజు కూడా నేను మామూలుగా ఈ తడి క్లాత్ అనేది అన్ని రూమ్స్కి కూడా మూల మూలలు మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనకి మామూలు గచ్చులు అయితే ఎక్కువగా మనం పెట్టక్కర్లేదు, కానీ టైల్స్ ఏంటంటే పాడైపోతూ ఉంటాయి కదా, చిన్న మరక పడినా సరే మనకి క్లియర్గా కనిపించేస్తుంది. అందుకని చెప్పేసి నీట్గా ఎప్పటికప్పుడు క్లియర్గా పెట్టేస్తాను అనమాట. ఎందుకో లేకపోతే నాకు ఎలర్జీ వచ్చినట్టు ఉంటుంది ఎప్పటికప్పుడు ఏవైనా సరే క్లీన్ చేసుకోకపోతే కనుక.
అంతలాగా అన్నీ కూడా ఇలా క్లీన్ చేసేసుకొని అవి నీళ్ళు మరిగిన తర్వాత స్నానం చేసి ఇంకెక్కడైతే దీపారాధన చేసేసాను. ఈ వ్లాగ్ ఎలా కనిపించిందండి మీకు అందరికీ నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
స్క్రీన్ మీద ఆ రుద్రాక్ష డైమండ్స్కి సంబంధించిన నంబర్స్ కూడా ఉంటున్నాయి కాబట్టి రుద్రాక్షతో పాటు జెమ్స్ డైమండ్స్ కావాలి అని అనుకునే వాళ్ళు రుద్రాక్షతో పాటు చిన్న గుర్తు.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి.